అందరికీ నమస్కారం అండి. Welcome back to Priya's homemade. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చేపల పులుసు అండి. చేపల పులుసు చేయడం అనేది అంత ఈజీ ఏం కాదండి. అంటే ప్రాసెస్ ఈజీ కాదు అని చెప్పట్లేదు, కాకపోతే ఎప్పుడు ఒకే టేస్ట్ రావడం అనేది కొంచెం కష్టం. ఇలా సింపుల్గా క్విక్గా చేసేయండి. ఎప్పుడు చేసినా ఒకే రకమైన టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక మనం ముందుగా పేస్ట్ చేసుకున్నది అందులో వేసేసి కొంచెం పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోండి. మసాలా మొత్తం కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంకి కారం, పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం టేస్ట్ కోసం మెంతుల పౌడర్ యాడ్ చేస్తున్నానండి, అది ఆప్షనల్. ఒకసారి బాగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి రసాన్ని తీసుకొని పోసుకోవాలండి. ఇంకొకసారి బాగా కలుపుకొని ముందుగా శుభ్రం చేసుకొని ఉన్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. దించే ముందు కాస్త కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.